Hi friends, welcome to the Wire Telugu channel. ఇవాళ మనం తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకులపై జరుగుతున్న విచారణలు, అరెస్టులు వరుసగా సంచలనంగా మారుతున్న విషయంపై చర్చించబోతున్నాం. మొన్నటి వరకు అధికారంలో ఉన్న వారు ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్న దృశ్యం ప్రజల్లో కలకలం రేపుతోంది. ముఖ్యంగా Y C P M P Mithun Reddy liquor scam కేసులో అరెస్టు, రిమాండ్ కు వెళ్లిన విషయం అప్పుడే మరచిపోకముందే ఇప్పుడు మరో బాంబు పేలింది. మైనింగ్ మాఫియా దర్యాప్తులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు బయటపడడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యవహారాల వెనుక ఉన్న నిజాలు ఏంటి? ఈ ఆరోపణలు ఎంతవరకు న్యాయంగా ఉన్నాయి? ఇవే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మద్యం అక్రమ సరఫరా ప్రభుత్వానికి నష్టాలు, డీలర్లకు లాభాలు అనే అంశాలు మిథున్ రెడ్డిపై బలమైన ఆధారాలతో కేసు నమోదైంది. ఆయనకు అనుకూలంగా ఉన్న కొన్ని లిక్కర్ ఏజెన్సీలు ప్రత్యేక అనుమతులు పొందినట్లు, ఆ అనుమతుల వెనుక లాభాలు షేరున్నట్టు అధికారులు గుర్తించారు. మద్యం సరఫరాలో పారదర్శకత లేకుండా నడిపిన వ్యవస్థకు మిథున్ రెడ్డి సహకరించారన్న ఆరోపణలతో ఆయన పోలీసులు విచారించారు. ఎట్టకేలకు సాక్ష్యాలు బలంగా ఉండడంతో ఆయన్ను రిమాండ్కు పంపించారు. అయితే ఈ వ్యవహారం ఇక్కడితో ఆగలేదు. అదే దర్యాప్తులో మరో పెద్ద బాంబు పేలింది. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు మైనింగ్ కేసులో బయటకు వచ్చింది. ఈ విషయం మొదట బయటకు రావడానికి కారణమైన వ్యక్తి శ్రీకాంత్ అనే మైనింగ్ కాంట్రాక్టర్. ఇతడు అక్రమంగా మినరల్స్ తవ్వించుకుని కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి. ఇతనిపై దర్యాప్తులో భాగంగా అరెస్టు చేసి రిమాండ్కు పంపిన సమయంలో ఇచ్చిన స్టేట్మెంట్ లో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా అతను చెప్పిన అంశాల్లో అనిల్ కుమార్ పేరు రావడం అధికార యంత్రాంగాన్ని కూడా షాక్ గురిచేసింది. శ్రీకాంత్ రిపోర్ట్ ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం అనిల్ కుమార్ మంత్రి పదవిలో ఉన్నప్పుడు మైనింగ్ అనుమతుల కోసం అధికారులు ఒత్తిడి చేయడంతో పాటు తాను చెప్పిన కంపెనీలకి టెండర్లు వచ్చేలా కటకటల ఆట ఆడినట్టు సమాచారం. మైనింగ్ లైసెన్సులు, వాహనాల క్లియరెన్స్లు, పర్మిట్ల పంపిణీలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటేనే తాము నడపగలమంటూ శ్రీకాంత్ నేరుగా పేర్కొన్నట్లు తెలిసిందే. ఈ ప్రకటన దర్యాప్తులో కీలక మలుపు తీసుకువస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో అధికార పార్టీ వైసీపీకి గట్టి ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అధినేత జగన్ ప్రజల మధ్య బలపడే ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆయన పార్టీకి చెందిన కీలక నేతలపై కేసులు నమోదవుతూ రావడం తీవ్రమైన రాజకీయ ఇబ్బందిగా మారింది. పార్టీ బలహీనపడుతున్న సమయంలో ఈ కేసులు ఎటు దారి తీస్తాయో అర్థం కావడం లేదు. మిథున్ రెడ్డి, అనిల్ లాంటి ప్రముఖ నాయకులు ఇలా నేర కేసుల్లో చిక్కుకోవడంతో పార్టీ పరువు పాడవుతోందని అంటున్నారు విశ్లేషకులు.
ఇక ఇదిలా ఉంటే వైసీపీ వర్గాలు మాత్రం ఈ విచారణల్ని పూర్తిగా రాజకీయం చేసిన కుట్రగా అభివర్ణిస్తున్నాయి. తమ నేతలపై నిరాధార ఆరోపణలు వేస్తూ ప్రజల్లో తప్పుదారి పట్టించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపిస్తున్నారు. కానీ అధికార విచారణ మాత్రం స్పష్టమైన ఆధారాలతోనే ముందుకు సాగుతోందని, ఇప్పటికే కొన్ని బ్యాంక్ లావాదేవీలు, కాల్ రికార్డులు, పర్మిట్ డాక్యుమెంట్లను అధికారులు సేకరించారని సమాచారం. ఇక ప్రజల అభిప్రాయం అయితే మరింత క్లియర్ గా ఉంది. అధికారంలో ఉన్న వారు ఎవరైనా సరే చట్టం ఎదుట సమానమే, నేరం చేసిన వారు ఎవరైనా శిక్ష అనుభవించాలి అనే భావన బలంగా ఉంది. లిక్కర్ స్కామ్, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ గతంలో ఎంతో మంది నేతల పేర్లపై చెరగని మచ్చలు మిగిల్చాయి. ఇప్పుడు మళ్లీ అదే మాఫియా కథలు తిరిగి మొదలయ్యేలా ఉన్నాయి. మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో నిజ నిజాలు త్వరలోనే బయటపడతాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే అనిల్ కుమార్ మైనింగ్ వ్యవహారం కూడా కొత్త అధ్యయనాన్ని తెరలేపే అవకాశం ఉంది. ఈ కేసులో ఏ దశలోకి వెళ్లినా వైసీపీ రాజకీయ భవిష్యత్తుపై మాత్రం ప్రభావం తప్పదనేది స్పష్టంగా కనిపిస్తోంది. నేతలు కోర్టులకు, అధికారులకు సమాధానాలు చెబుతున్న ఈ సమయం ప్రజల నమ్మకాన్ని పునఃస్థాపించేందుకు ఎంతటి ప్రయత్నాలు చేసినా చాలదనే పరిస్థితిని చూపుతుంది. మొత్తానికి చూస్తే Mithun Reddy liquor case, Anil Kumar mining ఆరోపణలు ఇవే కాకుండా ఇంకా ఎన్ని పేలుళ్లు ఎదురు చూస్తున్నాయో తెలియదు. ఒకప్పుడు ప్రజలకు సేవ చేయాలనే హామీ ఇచ్చిన నాయకులు ఇప్పుడు మాఫియా లావాదేవీలో ఇరుక్కున్నారనే ఆరోపణలు రాజకీయ వ్యవస్థ మీదే ప్రశ్నలు వేస్తున్నాయి. చట్టం ముందు ఎవరు పేదవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు కాదు అన్న నిజం మరోసారి చాటి చెప్పే సందర్భంగా ఇది మారుతుందేమో చూడాలి. నిజాలు బయటపడడం మొదలయ్యాయి, కానీ పూర్తిగా వెలుగులోకి రావాలంటే సమయమే సమాధానం చెబుతోంది. మరి ఈ కేసులో ఇంకా ఏం వెలుగులోకి వస్తుందో, ఇంకెంత ఉచ్చు బిగుసుకుంటుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మర్చిపోకండి, ఇలాంటి విశ్లేషణల కోసం మా the wire Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.